Hallelujah. Hallelujah.
దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ మధ్యాహ్న కాల సమయంలో శుక్రవారము ఉపవాస దినము దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. పరలోకములో మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు నాయన ఇలా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించుటకును తండ్రి, ఒకరికొకరు మాట్లాడుకుని వాక్యములు ధ్యానించుటకును మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో దేవా, ఈరోజు శుక్రవారము ఎంతమంది అయితే ఉపవాసం నుండి వచ్చారో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఎవరికి మాటలు కావాలో ఆ వా- ఆ మాటలు మీరే ఆయన మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చుందామండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క సన్నిధిలో మనం ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా దేవుని సన్నిధికి రావాలో దేవుని వాక్యము మనకి సెలవిస్తున్న రీతిగా మనందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఇప్పుడు చదివిన తొంభై ఐదో కీర్తనలో ఒక మాట ఉందండి. ఈ మాట ఏంటంటే, దేవుని మందిరములోనికి మనం ఎలా రావాలి? సో జాగ్రత్తగా ఈ మాటను మనం పరిశీలన చేద్దాం. చూడండి, అక్కడ ఉన్న భక్తుడు ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, రండి యెహోవాను గురించి ఉత్సాహ ధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము.
యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదుము. మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము.
అంటే సంతోషము ఎక్కడికి వెళ్తే ఉంటుంది?
మందిరానికి.
నిజంగా ఈ భక్తుడు రాస్తున్న ఈ మాట ఆలోచిస్తేనండి మనకి తెలియకుండానే ఒక ఆనందం అనేది మనలో వస్తుంది. జాగ్రత్త గ్రహిస్తే భక్తుడు అనే మాట ఏంటంటే, తన ఒకడే కాకుండా మిగతా వాళ్ళని కూడా రమ్మంటున్నాడు. ఎక్కడికి రమ్మంటున్నాడు?
దేవుని మందిరం.
దేవుని సన్నిధి.
మనం రావడమే కష్టం, మనం ఎవరినైనా మీరు రండి అంటే వస్తారా?
ఇతరులను
అసలు మన పని ఏంటి చెప్పండి?
మనుషులు సంపాదించాలి,
మన పని ఏంటంటే నువ్వు విన్న వాక్యాన్ని మరొకరితో పంచుకోవడం.
ఇతరులకు పంచిపెట్టాలి, చెప్పాలి.
నువ్వు వెళ్ళే మందిరానికి మరొకరిని తీసుకురావడం. వాక్యం సారాంశం అదే, బైబిల్ చెప్పేది అదే.
అదే
ఇక్కడ ఈ భక్తుడు అదే చేస్తున్నాడండి. ఇక్కడ ఈ భక్తుడు మాట్లాడే మాట ఏంటంటే, రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము.
ఆనందము చేయి,
చూడండి, ఓకే, మన రక్షణ బట్టి మనం ఏం చేయాలి?
సంతోషంగా చేయి.
సంతోషగానము చేయాలి. దేవుణ్ణి తెలుసుకున్న మనము ఏదో పోగొట్టుకున్న వారిలా మన యొక్క జీవితాలు ఉండకూడదు. ఏదో మన నుంచి దూరం అయిపోయిందన్నట్టుగా మన ముఖాలు నీరసంగా ఉండకూడదు. ఎందుకనంటే నీ పక్షమున యుద్ధము చేయువాడు జీవము గల దేవుడు.
ఆయన యెహోవా
ఇది ఏ క్రైస్తవుడు ఏ క్రైస్తవురాలు గుర్తుపెట్టుకుంటారో వారి ముఖాలు ఎప్పుడూ చిన్నపోవు అని వాక్యం సెలవిస్తుంది. అంటే వాక్యము ఎందుకు సెలవిస్తుంది ఆ మాట అంటేనండి, దేవుడు నీ కుటుంబాన్ని సిగ్గుపడని సిగ్గుపడనీయడు. మరొక మాట ఏంటంటే, మిమ్మల్ని సిగ్గుపడనక్కర్లేని పనివారిగా చేస్తానన్నాడు.
చేస్తారు.
ఇది మన దేవుడైన తండ్రి ఇచ్చిన మాట.
యెహోవా మాట
అంటే మళ్ళీ ఏం చేస్తున్నాడండి?
సిగ్గుపడనవలన
సిగ్గుపడనక్కర్లేని పనివారిగా.
పని చేస్తారు.
నువ్వు దేవుని నమ్ముకున్న కుమారుడు కుమార్తె అయితే నువ్వు సిగ్గుపడవలసిన అవసరత లేదు.
లేదు,
ఎందుకంటే నీ కుటుంబంలో ఏ నష్టం వస్తున్నా నష్టానికి దేవుడు ప్రతిఫలంగా నీకు మంచి మార్గాన్ని ఇస్తాడండి.
దయచేసి మానవస్తాడు.
ప్రస్తుతానికి మన కుటుంబంలో జరిగేవి కష్టంగానే కనిపిస్తాయి, మనకి ఇబ్బందిగానే కనిపిస్తాయి, ఎవరు పట్టించుకోలేనంటే కనిపిస్తాయి. కానీ ఒక మాట జ్ఞాపకం తెచ్చుకోండి, మీ కుటుంబాన్ని కాపాడేది పట్టించుకునేది మనుషుడైతే కాదు, మరి ఎవరు?
దేవుడు దేవుడు
జీవము గల దేవుడు. మనిషి పట్టించుకుంటే ఒకటి బాగా చేయొచ్చు, మరొకటి మళ్ళీ బాగా చేయకపోవచ్చు. దేవుడే పట్టించుకుంటే ప్రార్థించే సమయం ఇచ్చావు, పాటలు పాడే అవకాశం ఇచ్చావు తండ్రి, నిన్ను ఘనపరిచే గొప్ప కృప నాకు ఇచ్చావు కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని మనం ఏం చేయాలట?
ప్రార్థించాలి.
ప్రార్థించాలి. అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధానం. రెండోది, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషముగానము చేయుదుము.
చేయి
చూడండి, మందిరానికి వచ్చి పాటలు పాడుతున్నప్పుడు ఒక గొప్ప ఆనందం, ఒక గొప్ప సంతోషం మనకుంటుంది ప్రేమ దేవుని వల్ల.
కీర్తన పాట సంతోషంగా ఉంటుంది.
ఎందుకుంటుంది ఆ ఆనందం, ఆ సంతోషం అని అంటే,
దేవుడు సహాయం
దేవుడు మనతో మాట్లాడతాడు కాబట్టి, దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు కాబట్టి. దేవుని వాక్యము ఎలాంటిది అని అంటే, నీ హృదయాలను
పరిచయం చేస్తాడు.
పరిశీలన చేసేది దేవుని వాక్యం. ఇంకా బాగా చెప్పాలంటే, నీ హృదయ అంతరంగములను పరిశీలన చేసి అందులో చెత్త ఉంటే చెత్తను బయటికి గెంటేది వాక్యం.
తొందరగా
కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ, ఈ భక్తుల ద్వారా మాట్లాడుతూ గొప్ప విషయం మనకు తెలియజేస్తున్నాడు. అది ఏంటంటే, మీరు కృతజ్ఞత ఆయన చెప్పే విధానం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది ప్రేమ దేవుని వల్ల. ఆ మాట మీకు పరిశీలన చేస్తాను, జాగ్రత్తగా వినండి. మూడవ వచనం, యెహోవా మహాదేవుడు
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ
దేవతలందరికీ
పైన
పైన మహత్యము గల మహారాజు, భూమాగాధ స్థలములు అగాధ స్థలములు ఆయన చేతిలో
పైన మహత్యము గల మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి,
పర్వత శిఖరములు
పర్వత శిఖరములు
పర్వత శిఖరములు
ఆయనవే,
ఆయనవే.
ఆయనవే, సముద్రము ఆయనదే, ఆయన దాన్ని
సముద్రము ఆయనదే,
ఆయన దాని కలుగజేసెను.
కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు,
ఆయన మన దేవుడు,
మనము ఆయన పాలించు
మనము ఆయన పాలించు
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి ఎవరు అంటండి?
ఆయన మేపు గొర్రెలు.
ఆయన మేపు గొర్రెలు.
ఆ ఆయన సృష్టించిన సమస్తమును కూడా ఎవరు అనుభవిస్తున్నారండి?
మనం
మనం అనుభవిస్తున్నాం. కాబట్టి భక్తుడనే మాట ఏంటంటే, మనకి ఏది కావాలో అది ఎవరిస్తున్నారట?
ఆ దేవుడే ఇస్తున్నాడు.
దేవుడు ఇస్తున్నాడు. దేవుడు నీకు ఏది తక్కువ చేయలేదు, దేవుడు అన్నీ ఎక్కువే ఇస్తున్నాడు.
ఇస్తున్నాడు.
అయితే మీరు ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఆయన మహాదేవుడు. మనల్ని పోషించే దేవుడు ఎలాంటి దేవుడట?
మహాదేవుడు.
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 దేవతలందరికీ పైన
దేవతలందరికీ పైన మహాత్మ్యములు గల మహారాజు.
మహారాజు.
భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి,
చేతిలో ఉన్నవి. పర్వత శిఖరములు
పర్వత శిఖరము
పర్వత
ఆయనవే.
ఆయనవే, సముద్రము ఆయనదే.
శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనదే.
ఆయన దాన్ని కలుగజేసిన ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన దాన్ని కలుగు చేసిన ఆయన హస్తములు భూమిని నిర్మించును.
ఆయన మహాదేవుడు.
ఆయన మహాదేవుడు. భూమిని నిర్మించింది ఎవరట?
ఆ దేవుడు
ఆకాశాన్ని నిర్మించింది ఎవరట?
దేవుడే,
ఈ సమస్త ప్రకృతిని సృష్టించింది ఎవరట?
ఆ దేవుడే.
మన దేవుడే. ఇంకా మనకి భయం ఏంటి చెప్పండి? నిజంగా నువ్వు యథార్థంగా, నీతిగా, న్యాయంగా దేవుడు బ్రతకమన్నట్టుగా బ్రతికితే దేనికి భయపడవలసిన పని లేదు. మనం ఇంకా భయపడుతున్నామంటే ఎక్కడో ఆయనకి నచ్చని పని చేస్తున్నాం అన్నమాట. ఏదో ఆయనకి ఇష్టం లేని పని మన ద్వారా జరుగుతుందన్నమాట. కాబట్టి దేవుడు అనే మాట ఏంటంటే నా మాటకు లోబడండి.
లోబడాలి,
మరొక మాట, మీ ప్రవర్తన అంతటి యందు నా అధికారానికి ఒప్పుకోండి.
జాగ్రత్త కలిగి ఒప్పుకొను.
ఒక్కసారి అక్కడికి వెళ్ళొద్దామండి. సామెతల గ్రంథం ఒక్కసారి, సామెతల గ్రంథము
మూడవ
మూడో అధ్యాయము
ఆరవ.
ఆరవ వచనం.
నీ ప్రవర్తన అంతటి యందు
నీ ప్రవర్తన అంతటి యందు
ఆయన అధికారమునకు
ఆయన
ఆయన అధికారమునకు ఒప్పుకునుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అంటే మనం మన ప్రవర్తన అంతటి యందు ఎవరి అధికారానికి ఒప్పుకోకపోతే ఏమవుతుందట?
ఆయన
ఆయన మన మార్గమును సరళము చేయును.
చేయడు.
నీకు అన్ని ఇస్తాడు సుమా. తినడానికి తిండిస్తాడు, త్రాగడానికి నీళ్ళిస్తాడు, ఉండడానికి నివాసం ఇస్తాడు, నువ్వు బ్రతకడానికి గాలిస్తాడు.
వస్త్రాలు ఉండటాకే నీళ్ళు ఇస్తాడు, నివాసం అన్నీ మనకి దయచేస్తాడు.
అంటే నువ్వు ఆయన నమ్మలేదు కదా అని నీకు ఏమి తక్కువ చేయడు, అన్నీ ఇస్తాడు.
గాలి అన్నీ ఇస్తాడు.
కానీ
ఆయన మాట ప్రకారం బ్రతకాలి.
నువ్వు ఆయన ప్రవర్తన, నీ ప్రవర్తన అంతటి ఆయన అధికారం ఒప్పుకున్నావు అనుకోండి, ఏం చేస్తాడు చూడండి.
నేను జ్ఞానిని కదా అని
అప్పుడు ఆయన నీ త్రోవను సరళము చేయను.
ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అంటే మరి ఆయన అధికారం ఒప్పుకో ఒప్పుకోకపోతే చేయడానికి చేస్తాడు. ఇది ఏ మార్గం? పరలోకం వెళ్ళే మార్గం.
మార్గం
అదేం చేయడు వాళ్ళకి?
సరళం.
సరళము చేయడు. మరి ఏం చేస్తాడు? నువ్వు బ్రతకడానికి అన్నీ ఇస్తాడు.
పరలోకం మార్గమే మూసేస్తాడు.
నువ్వు బ్రతకడానికి తిండిస్తాడు, నీరిస్తాడు, గాలిస్తాడు, సమస్తము ఇస్తాడు. కానీ ఏ మార్గం సరళము చేయడట?
పరలోక మార్గం.
పరలోకానికి వెళ్ళే మార్గం ఏం చేయడట? సరళము చేయడు. మరి ఎప్పుడు చేస్తాడట?
ఆయన మార్గం,
నీ ప్రవర్తన అంతటి యందు
ఆయన
ఆయన అధికారం
ఆయన అధికారములకు ఒప్పుకుంటే ఏం చేస్తాడట?
మార్గం సరళం.
సరళము చేయ
నీ మార్గమును సరళము చేయును.
సరళము చేయు.
తర్వాత నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు.
నేను జ్ఞానిని కదా అని యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టు.
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అబ్బా, అంటే బైబిల్ అంతా చదివేసి నేను జ్ఞానవంతుని అనుకున్నా
అది
నీకేం రాదట?
పరలోకం.
పరలోకం రాదు. బైబిల్ చదివి నీ బైబిల్ని ఇలా చెప్పగలను, ఇలా చెప్పగలను, నీ జ్ఞానిని, నాకు నీ తెలుసు అని అనుకుంటే
అది
దేవుడు ఏమంటాడు తెలుసా? అది కాదు నాకు కావాల్సింది. ఏం కావాలయ్యా అని అడిగేమనుకోండి, కింద అంటున్నాడు,
అప్పుడు నీ దేహమునకు
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుమును.
చెడుతనమును
జ్ఞానివైతే ఎవరికి కావాలి? బైబిల్ రెండు వందల సార్లు చదివితే ఎవరికి కావాలి? నువ్వు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నావా లేదా?
కావాలి.
దేవుడు అడిగే విధానం గొప్పగా ఉంటుంది. మనం అనుకుంటాము, అరే రే బైబిల్ తెగ చదివేస్తున్నాడు, ఎప్పుడో చూపించగానే చెప్పేస్తున్నాడు, అరే బాబు వాక్యం చెబితే మామూలుగా ఉండలేదు, దడదలాడిపోతుంది అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వెంత గొప్పగా
ప్రియమైనది
నీ ఇష్ట వస్తువులన్నీ
వాక్యం చెప్పినా, నువ్వెంత గొప్పగా బైబిల్ చదివేసినా యెహోవా
నీ ఇష్ట వస్తువులన్నీ
దానితో సమానములు కావు.
దానితో సమానములు కావు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెడతావో అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను కనపరచుము.
నీ ఎముకలకు సత్తువయు నీ రాబడి ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగము యెహోవాను.
దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితే నీ జీవితానికి ఏముందట? ఒక అర్థముంది ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో మీరు సన్నిధికి వచ్చినప్పుడు, వచ్చిన తొంభై ఐదవ కీర్తన, సన్నిధికి వచ్చినప్పుడు ఎలా రావాలట?
సంతోషంతో రావాలి, కృతజ్ఞతాస్తుతులతో రావాలి,
ఆనందముతో సంతోషముతో ఆయన యొక్క సన్నిధికి రావాలి. ఆయన సన్నిధిలో ఉత్సాహగానము చేయాలి, ఉత్సాహగానము చేయాలి.
చేయాలి.
మరొక మాట ఏమంటున్నాడు అని అంటే, మన కిందకు వచ్చేసరికి ఏడవ వచనంలో, రండి నమస్కారము చేసి సాగిలపడుదుము.
రండి, నమస్కారము చేసి నమస్కారము చేసి సాగిలపడుదుము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము.
మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము.
నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల
నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు.
ఎంత మేలు.
దేవునికి మహిమ కలుగును గాక.
మేలు.
అంటే ఆయన మాట అంగీకరిస్తే మనకి ఏంటంట?
మేలు.
మేలు. పైన ఒక మాట అన్నాడు. మాట ఏంటంటే రండి నమస్కారము చేసి సాగిలపడుదుము.
సాగులపడు
మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము.
మోకరించు.
అంటే మీరు సన్నిధికి రావాలి, తర్వాత మోకరించాలి.
మాకు
సన్నిధికి రావాలి, దేవుణ్ణి దేవుడి మందిరంలో ఆనందించాలి, దేవుడి మందిరంలో సంతోషించాలి.
సంతోషం.
దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి చెప్పంటారు ఈరోజు?
సంతోషం.
ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలట?
సంతోషంతో
సంతోషముగా, ఆనందముగా.
ఉండాలి.
దేవుని సన్నిధిలో సంతోషముగా, ఆనందముగా. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ మనం ఎలా ఉండాలట?
ఆనందముగా సంతోషం.
చదువు ఒకసారి ఆ మాట చూసి ముగించుకుందాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం అండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుదును ఆనందించుడి.
ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియబడి
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
తెలియపరచు.
ప్రభు సమీపముగా
తెలియబడనీయుడి. ఏం తెలియబడనివ్వాలి?
మీ సహనమును.
సహనమంతా సంతోషము సకల జనులకు
మన ఆనందం, సంతోషం. ఇప్పుడు ఆనందంగా సంతోషంగా మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి.
సంతోషం
ఎప్పుడు ఆనందంగా ఉండాలి? మీకు కష్టం వచ్చినా ఎలా ఉండాలట?
సంతోషంగానే ఉండాలి.
ఆనందంగా ఉండాలి. మీకు బాధ కలిగినా ఆనందంగా ఉండాలి.
ఆనందంగా
మీకు ఇబ్బంది కలిగినా ఆనందంగా ఉండాలి.
ఆనందంగా
ఈ సహనం ఎవరికి తెలియాలి?
సకల జనులకు తెలియాలి.
సకల జనులకు తెలియనివ్వండి. ఎందుకంటే మీరు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కుటుంబంలో సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏమొచ్చినా మీరు ఎవరికి మహిమపరచాలి?
దేవుని మహిమపరచాలి.
దేవుని మహిమపరచాలి. దేవుని సన్నిధిలో పాటలు పాడాలి. దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అలా ప్రార్థించటం వలన మీరు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో ఎవరికి తెలుస్తుందట?
ఆనందం సకల జనులకి తెలుస్తుంది.
దేవుడికి తెలుస్తుంది. దేవుని బట్టి మీకు ఎవరు తెలుస్తుంది? మళ్ళీ అన్ని జనులకు కూడా తెలుస్తుంది. అందుకే ఏమన్నాడు ఇక్కడ? సకల జనులకు తెలియబడనీయుడి.
తెలియబడనిది. ప్రభు ఉన్నాడు.
ప్రభు సమీపముగా ఉన్నాడు.
దేని గూర్చియు
ఆ దేని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
చింతపడకుడి, కానీ ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
అబ్బాయి ఏం చెప్పాడండి ఇక్కడ? దేని గురించి అయినా ఏం చేయకూడదట?
చింతపడకుడి.
చింతపడకుడి. ఎవరు చెప్పారు ఈ మాట? దేవుడు మాట్లాడు. ఎవరితో మాట్లాడాడు?
మనతోనే
మనతో మాట్లాడాడు. అంత మనం ఏం పడకూడదట?
చింతపడకు.
చింతపడకుడి, చింతపడకుడి. దేని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవుడికి తెలియచేయుడి.
ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వకము మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమును
అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండెను.
మీ కావలి
దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుడు మనకి ఏమి ఇస్తానంటున్నాడు?
కావాలి.
శాంతి, సమాధానం.
సమాధానం.
మీరు కష్టంలో ఉన్న, బాధలో ఉన్న, ఇబ్బందులు ఉన్న మీరు ఎప్పుడు ఎలా ఉండాలట?
సంతోషం.
ధైర్యంగా ఉండాలి. దేని గురించి కూడా ఏం పడకూడదట?
చింతపడకు.
చింతపడకుడి. కానీ ఏం చేయాలి? ప్రార్థనల చేతను విజ్ఞాపనల చేతను కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
తెలియచేయి.
తొంభై ఐదో కీర్తనలో ఏమన్నాడు? రండి
సకల జనులు
ఉత్సాహధ్వని చేయుడి.
ఉత్సాహధ్వని చేయుదుము. తర్వాత
మందిరంలో
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం చేయుదుము చేయుదుము.
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. అబ్బా, నిజంగా మరి ఇక్కడ మాట అక్కడ మాట ఎల్లప్పుడూ దేవుని స్తుతించడం మాట మన హృదయంలో దేవుడు ఎంత బాగా భద్రపరుస్తున్నాడు గుర్తించుకోండి, ఆలోచించండి.
ఆనందపడ
దేవుని మహాజ్ఞానము బట్టి ఇంకా మీ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి ఇరుకులున్నా పట్టించుకోకండి, ప్రార్థించండి.
ఆయనే
ఇక్కడ అదే అన్నాడు, దేని గురించి చింతపడకుడి కానీ ప్రార్థనలను, విజ్ఞాపనలను, కృతజ్ఞతాస్తుతులను మీ దేవునికి తెలియచేయండి.
ఆయన యాచన యాచన చెల్లి
అంతే. మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేసుకోవాలి.
ప్రార్థన
మనకు ప్రతి సమస్య ఆయనకి చెప్పుకోవాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడట? ప్రతి దాని నుంచి కూడా తప్పిస్తాడు, మనల్ని ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు.
సంతోషం.
తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో మీరు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ప్రతి రోజు కూడా దేవుని మందిరానికి వెళ్ళాలని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అంటే రీతిగా మేమందరం కూడా వెళ్ళేటట్టుగా దయతో మీరే సహాయము దయచేయమని, గొప్ప కార్యం మీరే జరిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం ఎప్పుడును ఎల్లప్పుడూను సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.